ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. దానికంటే ముందుగా ఆసక్తితో చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నా. వందనాలమ్మా. రైట్, ఉదయకాల సమయంలో ఏం వాక్యం నాకు గుర్తుందా ఎవరికైనా? చెప్తారా? తప్పిపోయిన కుమారుడు, అంతేనా? పెద్ద కుమారుడా? రైట్. తప్పిపోయిన కుమారుని అన్న, తిరిగి వచ్చిన చిన్న కుమారుడు, తప్పిపోయిన పెద్ద కుమారుడు. ఇదే తమ్నైల్. అప్లోడ్ చేసిన తర్వాత చూడండి, ఇదే తమ్నైల్ ఉంటుంది. రైట్. ఈ రాత్రికాల సమయంలో కూడా ఒక చిన్న వాక్య భాగం ద్వారా మనము వాక్యాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. చాలు. చూడండి, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్య సందేశం ద్వారా దేవుడు మనతో మాట్లాడే కొన్ని విషయాలను శ్రద్ధగా మనం వినే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జన్మను గూర్చినటువంటి ప్రవచన వాక్యం, మనందరికీ తెలిసే కదమ్మా. ఇందులో ప్రవచనం చాలాసార్లు మనం వింటూనే ఉన్నాం, చిన్న వయసులో నుంచి కూడా వింటూనే ఉన్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ఎవరా శిశువు? యేసుక్రీస్తు వారు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుందని, ఆలోచనకర్త ఎవరైనా, ఆశ్చర్యకరుడు ఎవరు, బలవంతుడైన దేవుడు ఎవరు, నిత్యుడగు తండ్రి ఎవరు, సమాధానకర్త అధిపతి అని ఎవరికి పేరు పెట్టారు? ఆయనే సమాధానమునకు అధిపతి. అయితే ఈ ప్రవచన వాక్యములో యేసుక్రీస్తు వారి నామములు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఒక్క నామమును గురించి ఈరోజు మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి మాట్లాడుతూ ఈ ప్రవచనంలో ఆయన బలవంతుడైన దేవుడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది.
ఈ రోజుల్లో యేసుక్రీస్తు వారు అంటే సరేలే, ఇంకా ఆయన కూడా ఒక దేవుడు అనుకుంటున్నారు తప్ప ఆయన బలవంతుడైన దేవుడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బలవంతుడైన దేవుడని, బలము ద్వారా జ్ఞానము ద్వారా సమస్తము సృష్టించినటువంటి గొప్ప దేవుడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. ఈ లోకంలో చాలామంది బలవంతులు ఉండొచ్చు, బల ప్రదర్శన కొరకు పోటీలు పడుతూ ఉండొచ్చు, నేనే బలవంతునని నిరూపించుకోవడానికి తాపత్రయపడుతూ ఉండొచ్చేమో. కానీ ఈ మానవులు కలిగినటువంటి బలమంతా తాత్కాలికమైంది, శరీర సంబంధమైనది. బహుశా 60-70 సంవత్సరాల వరకు ఉంటుంది బలం తర్వాత. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు అట్లా కాదు. ఆయన బలవంతుడైన దేవుడు, నిరంతరము నిత్యత్వములో దేవుడు బలవంతుడై ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే బలవంతుడైన దేవుడు ఏ ఏ విషయాల్లో ఆయన బలమైన దేవుడై ఉన్నాడు, ఏ విషయాల్లో ఆయన బలమైన కార్యములను జరిగిస్తూ ఉన్నాడో కొన్ని విషయాలను ఈ రాత్రి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఒకసారి యెహోషువ గ్రంథంలోనికి రండి. యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుదాం.
ఎట్లనగా యెహోవా బాహువు బలమైనది.
యెహోవా బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకొనుటకును మీరు ఎల్లప్పుడూ మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు నిలుపుటకును మేము దాటు వరకు మీ దేవుడైన యెహోవా తానే మా ఎదుట ఎర్ర సముద్రమును ఎండ చేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యొర్దాను నీళ్లను ఎండ చేసినని చెప్పి ఈ సంగతిని వారికి తెలియపరచవలెను. దేవుని యొక్క గొప్ప కార్యాన్ని వివరిస్తూ దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మీరు ఇశ్రాయేలీయులు వారి పిల్లలకు వారి తరము వారికి చెప్పేటప్పుడు ఏం చెప్పాలని అంటున్నాడంటే, దేవుని బాహువు బలమైనదని చెప్పాలంట. ఏమని చెప్పాలా? బాహువు అంటే శక్తి, అంతేనా? ఇంకా చెప్పండి అమ్మ, చెప్పండి, ఏం పర్వాలేదు చెప్పండి, తప్పైనా నేనేమనుకోను కదా. బాహువు అంటే ఏంటి? చేయి, అంతేనా? హస్తము. బాహువు అంటే చేయి లేదా హస్తము. యెహోవా బాహువు అంటే దేవుని చేయి బలమైనది అంట. ఈరోజు బలవంతుడైన దేవుడు ఏ విషయాల్లో ఆయన బలమైన వాడు అని మనం ఆలోచన చేస్తే, మొదటిగా దేవుని బాహువు బలమైనది. ఆయన బాహువు ఎట్లాంటి కార్యములు చేయగలిగిందంటే ఎర్ర సముద్రమును ఎండ చేసిందంట. మహాసముద్రమైన ఎర్ర సముద్రము ఎండిపోయేటట్టు చేయగలిగింది దేవుని బాహువు.
మహాసముద్రమైన ఎర్ర సముద్రమును చీల్చినట్టుగానే యొర్దాను సముద్రమును, యొర్దాను నీళ్లను ఏకరాశిగా నిలవబట్టగలిగింది దేవుని బాహువు. యెరికో గోడలను కూల్చగలిగింది దేవుని బాహువు. దేవుని చేయి, దేవుని హస్తము ఎంత బలమైనదంటే మహాసముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆయన బిడ్డలను, ఆయన జనులను, ఆయన ప్రజలను ఏకరాశిగా నిలవబడిన యొర్దానులో నడిపించాడు. చీల్చబడిన ఎర్ర సముద్రంలో సహా నడిపించగలిగాడు. ఈరోజు దేవుని బాహువు బలమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిర్గమకాండంలో కూడా మనం చూస్తాం చూడండి, 13వ అధ్యాయము 9వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
యెహోవా ధర్మశాస్త్రము నీ నోట నుండునట్లు బలమైన చేతితో యెహోవా ఐగుప్తు నుండి
బలమైన చేతితో యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను బయటకు రప్పించెననుటకు ఈ ఆచారము నీ చేతి మీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థకముగాను ఉండును.
నిన్ను బయటకు నీ కనుల మధ్య
దేవుని హస్తము, దేవుని చేయి ఎట్లాంటిదంట? బలమైనది. ఐగుప్తు అనే బానిసత్వంలో నుంచి ఇశ్రాయేలు ప్రజలందరినీ తీసుకురాగలిగినది దేవుని హస్తము. ఎవరు తీసుకొచ్చారు వారందరిని బయటికంటే బలమైన చేతితో ఆయనే తీసుకొని వచ్చాడంట. దేవుని బాహు, దేవుని చెయ్యి బలమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. 6వ అధ్యాయంలో కూడా మొదటి వాక్యంలో మనం చూస్తాం చూడండి ఆ మాట. అందుకు యెహోవా, ఫరోకు నేను చేయబోవుచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు, బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును, బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. దేవుడు అంటున్నాడు మోషేతో, ఇదిగో నువ్వు ఫరోతో మాట్లాడుతున్నప్పుడు ఫరో ఒప్పుకోడు, పంపించమని అడిగితే ఒప్పుకోడు. ఎన్ని సాకులు చెప్పాడండి, మొన్న విన్నాం కదా పోయిన ఆదివారం. ఎన్ని సాకులు చెప్పాడు, ఎన్ని కుట్రలు చేశాడు, ఎన్ని ఆటంకాలు చేశాడు ఫరో. విన్నారా? గుర్తుందా? ఎన్ని ఆటంకాలు చేశాడు. ఒకసారి వెళ్ళండి అంటాడు, ఒకసారి వెళ్ళొద్దు అంటాడు, ఒకసారి వెళ్తే వెళ్ళండి, దూరం వెళ్ళొద్దు అంటాడు, ఒకసారి పురుషులు మాత్రమే వెళ్ళండి అంటాడు, ఒకసారి పశువులు వద్దు మీరు మాత్రమే వెళ్ళండి అంటాడు. ఆలోచన చేయండి. అంటే ఫరో కఠినుడైతాడు. అతడు పంపించమన్న వెంటనే పంపించడు మిమ్మల్ని. అతడు తన హృదయమును కఠినపరుచుకుంటాడు. అయినా సరే ఆ కఠినమైన హృదయమును కరిగించి నేను బలమైన హస్తము చేతనే మిమ్మలను బయటికి తీసుకుని వస్తానన్నాడు. కొన్ని లక్షల మంది ప్రజలను నడిపించగలిగినది యెహోవా బాహు, దేవుని చేయి, అది బలమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచన చేద్దాం. దేవుని చేయి బలమైనది.
దేవుని హస్తపు బలము ద్వారా ఇశ్రాయేలు నడిపించగలిగాడంటే మనకు కూడా ఇరుకులు, ఇబ్బందులలో, కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు ఆయన నడిపించగలడు. ఆయన బలమైన బాహువు ద్వారా, బలమైన చేతి ద్వారా మనల్ని కూడా పోషించగలుగుతాడు. కొన్ని లక్షల మందిని అరణ్యంలో ఇంచుమించు 40 సంవత్సరాలు పోషించినటువంటి దేవుడు, ఆ బలమైన హస్తం ఈరోజు మనకు కూడా తోడుగా ఉంది. ఆయన బలమైన చేతి నీటలో ఉంటే మనకు ఎటువంటి కొరతలు ఉండవని, కొదువులు ఉండవని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుని బాహువు ఏమైందట? బలమైనది అని దేవుని వాక్యం తెలియజేస్తారు. రెండవదిగా చూస్తాం చూడండి, యోబు గ్రంథంలోనికి రండి ఒకసారి. యోబు గ్రంథము 36వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుదాం.
ఆలోచించుము, దేవుడు బలవంతుడు, కానీ ఆయన ఎవరిని తిరస్కారం చేయడు.
చాలు, ఇక్కడ చూస్తాం చూడండి, దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవరిని తిరస్కారము చేయడు. ఆయన వివేచనా శక్తి బహుబలమైనది. ఏం బలమైనది అంట రెండవదిగా? మొదటిది ఏం బలమైంది దేవుని దగ్గర? ఆయన చేయి, ఆయన హస్తము, ఆయన బాహువు బలమైనది. రెండవదిగా ఏం బలమైనదంట? వివేచనా శక్తి, అంటే ఆలోచన చేసే శక్తి, ఆలోచన లేదా జ్ఞానము లేదా తెలివి. దేవుని యొక్క జ్ఞానం ఎట్లాంటిదంట? బలమైనది. ఈరోజు ఆ మాట చాలా స్పష్టంగా ఉంది చూడండి. ఆయన వివేచన శక్తి బహుబలమైనది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు దేవుని జ్ఞానము, దేవుని వివేచన, దేవుని తెలివి ఎంత బలమైనది అని మనం ఆలోచన చేస్తే ఆయన జ్ఞానము ద్వారా ప్రపంచములను నిర్మించెను అన్న మాటలు మనం చూస్తాం. చూడండి, సామెతల గ్రంథంలోనికి రండి ఒకసారి, 3వ అధ్యాయము 19వ వాక్యం చదువుదాం.
జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను.
జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచెను.
వివేచన వలన
ఇక్కడ చూడండి, దేవుని జ్ఞానం ఎంత బలమైనదంటే భూమిని నిర్మించగలిగేంత బలమైనది. భూమిని, ఆకాశమును, ఆకాశ విశాలమును, సమస్త సృష్టిని సృష్టించగలిగేంత బలమైన జ్ఞానము ఎవరిదంట? దేవుని బలము, దేవుని జ్ఞానము బలమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సమస్త సృష్టిని జ్ఞానము ద్వారా దేవుడు నిర్మించాడు. దేవుడు జ్ఞానము ద్వారా ప్రపంచములను నిర్మించెను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా మొదటిగా దేవుని బాహువు బలమైనది, రెండవదిగా దేవుని జ్ఞానము కూడా బలమైనది. మూడవదిగా మనం చూస్తాం చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము 29వ కీర్తన 4వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము ప్రభావము గలది. యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును.
ఇక్కడ చూడండి, దేవుని స్వరము ఎట్లాంటిదంట? బలమైనది. దేవుని స్వరము బలమైనది. ఆయన స్వరము ద్వారా దేవుడు సమస్తమును బాగు చేయగలిగిన వాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన స్వరము ఎంత బలమైనది, ఎంత ప్రభావము కలిగినది అని మనం ఆలోచన చేస్తే 5వ వచనంలో చూస్తాం చూడండి, యెహోవా స్వరము దేవదారు వృక్షములను ఏం చేస్తుందంట? ఏమా వినండి, దేవదారు వృక్షములను ఏం చేస్తుందంట? దేని ద్వారా? చేయి ద్వారానా? నువ్వు చేయి దగ్గరే ఉన్నావు, ఇంకా మేమంతా స్వరం దగ్గరికి వచ్చాం. జ్ఞానం దాటి మేము ఎక్కడికి వచ్చాం? స్వరం దగ్గరికి వచ్చాం. మీరు ఎక్కడున్నారు? ఆలోచన చేయండి. స్వరము చెట్టుని ఏం చేస్తుందంట? ఏమ్మా విరుస్తుందా? విరుగుతుందా? చెట్టు దగ్గర పోయి మాట్లాడి గట్టిగా రండి, కదులుతుందా? కనీసం ఊగుతుందా? మన స్వరానికి అంత బలం ఉందా? కానీ దేవుని స్వరం ఎంత బలమైందంట చూడండి. దేవదారు వృక్షములను విరుచును, లెబానోను దేవదారు వృక్షములను ముక్కలు ముక్కలుగా విరుచును, దూడవలే అవి గంతులు వేయునట్లు చెట్లను విరిచి ముక్కలు ముక్కలుగా చేయగలడు. ఆ చెట్లను ఏం చేస్తాడంట? దూడవలే గంతులు వేయునట్లు ఆయన చేయును. లెబానోనును సిరియోనును గుర్రుపోతు పిల్లల వలె గంతులు వేయునట్లు ఆయన చేయును. యెహోవా స్వరము అగ్నిజ్వాలను ప్రజ్వలింపజేయును. దేవుని స్వరం ఎంత బలమైనదంటే ఆయన మాట్లాడితే అగ్ని కణములు వస్తాయంట. ఆయన మాట్లాడుతూ ఉంటే అగ్ని గంధకముల వలె మండుచు అగ్ని జ్వాలలు ప్రజ్వలిస్తాయంట. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది ఏంటంటే, నా మాట అగ్ని వంటిది కాదా అంటాడు దేవుడు. ఎట్లాంటిదంట? దేవుని మాట, దేవుని స్వరం అగ్ని లాంటిదంట. ఎమ్మాయి దారిలో ఇద్దరు వెళ్తూ ఉంటారు. గుర్తుందా ఈ సందర్భం? ఏమో గుర్తుందా? గుర్తుందా అంటే చెప్పండి అని. ఎక్కడా? పోనీ ఏ సిచ్యువేషనో చెప్పండి. విన్నారా ఇంతకు ఎమ్మాయు అనే దారి అనే ఊరు ఉందని బైబిల్లో విన్నారా? చదివారా?
యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడు అయిన తర్వాత యెరూషలేం పట్టణానికి ఆమడ దూరంలో, నడిచి వెళ్ళేంత దూరంలో ఒక చిన్న ఊరుంది, పల్లెటూరు. దాని పేరు ఎమ్మాయి. చెప్పండి, ఎమ్మాయి అనే ఊరికి ఇద్దరు వ్యక్తులు వెళ్తూ ఉన్నారు. యెరూషలేం నుంచి ఎమ్మాయి అనే దారికి వెళ్తూ వెళ్తూ ఉంటే మాట్లాడుకుంటున్నారంట, ఎందుకురా యేసుక్రీస్తు వారు ఇట్లా కొట్టి చంపేశారు, ఆయన ఏ నేరం చేయలేదే, ఏ అన్యాయం చేయలేదే, అంత గొప్ప దేవుణ్ణి, దేవుని కుమారుడై ఉన్న అంత నీతిమంతుని అనవసరంగా అన్యాయంగా అక్రమంగా సిలువేసి చంపేశారు, ఇది చాలా అన్యాయమైన కార్యం ఇది అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే యేసుక్రీస్తు వారు వారి మధ్యలో ప్రత్యక్షమయ్యాడంట. దేవునిలా కాదు, యేసుక్రీస్తు వారిలాగా ఉన్నాడు, కానీ ఆయన గుర్తుపట్టలేనంతగా ఎవరో లేయినా అనేటట్టుగా వారి మధ్యలో కనిపించి, ఎక్కడో వేరే ఊరికి వెళ్తున్నాడు ఈయన కూడా మాలాగే అనేటట్టు కనిపించాడంట. మాట్లాడుతుంటే యేసుక్రీస్తు వారు వారిద్దరిని అడుగుతాడు, ఏంట్రా ఏంటి ఏదో మాట్లాడుతున్నారు, ఏంటి ఏం విషయాలంటే, వారంటారు యేసుక్రీస్తు వారితో, ఏమయ్యా నీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు, యెరూషలేములో ఏం జరిగిందో తెలీదా? ఏం జరిగిందో నాకు తెలియదు అంటే వారు అంటారు, ఇదిగో యేసుక్రీస్తు వారి అనే దేవుని కుమారుణ్ణి చంపేశారు, ఆ విషయం నీకు తెలియదా అని ఎవరితో చెప్తున్నారు? ఆయనతోనే, ఆయన గురించే చెప్తూ ఉన్నారు. ఈయన కూడా నేనే యేసుక్రీస్తు వారిని చెప్పకుండా పరీక్షిస్తూ, సరే ఇంకేం చెప్తారో వాళ్ళకి ఇంకేం తెలుసో నా గురించి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇదిగో యేసుక్రీస్తు వారు అనే నీతిమంతుణ్ణి, దేవుని కుమారుణ్ణి చంపేశారు, అన్యాయంగా అక్రమంగా నిందలు మోపి నేరములు మోపి చంపేశారు అని చెప్తూ చెప్తూ ఉంటే, సరే చంపితే ఏమైందిలే, ఇప్పుడు ఆయన మరలా ఏం చెప్పాడు బ్రతుకున్నప్పుడు? నన్ను చంపుతారు, నేను పాతి పెట్టబడి సమాధి చేయబడి మూడవ రోజున మరలా లేస్తానన్నాడు కదా, మీకు ఆ విశ్వాసం లేదా, నమ్మకం లేదా అని అంటూ ఉంటే వారు అవును కదా నిజంగా ఆయన చెప్పాడు బ్రతుకున్నప్పుడు మరలా లేస్తానని అని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగానే ఊరు వచ్చేసిందంట. ఈ ఇద్దరు ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటే యేసుక్రీస్తు వారు ఇంకా వెళ్ళిపోతున్నాడు. వారిని చూసి అంటాడు, అయ్యా చీకటి పడింది కదా, ఈ రోజుతంతా మా ఇంట్లో ఉండి పొద్దున్నే లేచి వెళ్ళిపోదురా అని పిలిస్తే బలవంతం చేస్తే సర్లే అని ఆ రోజు అక్కడ ఉండి రాత్రి భోజనం చేసేటప్పుడు యేసుక్రీస్తు వారు రొట్టె తీసుకుని విరిచి ప్రార్థన చేశాడంట. ఎప్పుడైతే రొట్టె విరిచి ప్రార్థన చేశాడో వారి కన్నులు తెరవబడ్డాయంట. అప్పుడు ఓహో గుర్తుపట్టరా, ఇంతసేపు మనతో ఉన్నది ఎవరు? యేసుక్రీస్తు వారా. ఆయన నిజముగా సిలువ వేయబడి చనిపోవడం మన కల్లారా చూశాం, సమాధి చేయబడ్డాం, ఆ సమాధి తోటలో ఉంచబడ్డాం, రాయి పొర్లించబడ్డాం, సమస్తం మన కన్నులారా మనం చూసాం. అయినా ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాడంటే నిజముగా ఆయన తిరిగి లేచాడేమో అని వారు ఆలోచన చేసుకొని ఒక స్పృహలోనికి వస్తూ ఉండగానే ఆయన మాయమైపోయాడు. ఆయన మాయమైపోయిన తర్వాత ఒకరితో ఒకరు అంటాడు, రే నిజముగా ఆయన యేసుక్రీస్తే కాకపోతే ఇందాక మనం దారిలో వచ్చేటప్పుడు వాక్యం చెప్తూ వచ్చాడు కదా, అప్పుడు ఆయన మాట్లాడుతుంటే నా హృదయంలో మండుతూ ఉందిరా అన్నాడంట. కూడా ఒరే నీకు కూడానా? నాకు కూడా ఎందుకు ఆయన మాట్లాడుతున్నప్పుడు మంట పుట్టినట్టు అనిపించింది. ఆయన వాక్యాలన్నీ గుర్తు చేస్తూ ఉంటే, ఆయన లేఖనములన్నీ మనకు వివరిస్తూ ఉంటే నా హృదయం మండుచుండెను అంటాడు. అంటే దేవుని మాటలు వారి హృదయాన్ని ఏం చేశాయంట? మండించాయి. దేవుని మాట అగ్ని వంటిది అని దేవుని వాక్యంలో మనం చదువుతాం. ఇందాక 29వ కీర్తనలో కూడా మనం చదివాం కదా, ఆయన మాట్లాడుతుంటే ఆయన స్వరం ఏం చేస్తుందంట? అగ్నిజ్వాలలను ప్రజ్వలింపచేస్తుంది. దేవుని స్వరం ఎంత బలమైనదో చూడండి. కేవలం స్వరము ద్వారా అనేకులను మార్చగలిగే గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 25వ వాక్యాన్ని చదువుదాం. ఇశ్రాయేలు పెద్దలందరూ మోషే దగ్గరకు వచ్చి మాట్లాడతారు.
కాబట్టి మేము చావనేలా ఈ గొప్ప అగ్ని మమ్మల్ని దహించును. మేము మన దేవుడైన యెహోవా స్వరము ఇక
మేము మన దేవుడైన యెహోవా స్వరము ఇక వినిన ఎడల చనిపోదుము.
చనిపోదుము.
దేవుని స్వరమును వింటే ఏమవుతామంట? చనిపోతాం. ఇంతవరకు దేవుని స్వరమును ఎవడు వినలేదు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే దేవుని స్వరము వింటే ఆ స్వరం ఎంత బలమైందో ఆలోచన చేయండి. చెట్లనే విరిచివేస్తుంది, ముక్కలు ముక్కలుగా చేస్తుందంటే ఇంకా ఆ స్వరం మన చెవిన పడితే ఏమైనా ఉంటుందా? ఆలోచన చేయండి. అంత గొప్ప స్వరము, దేవుని స్వరము బలమైనది. 29వ కీర్తనలో చదివాం కదా ఇందాక, ఏమనుంది? ఆయన స్వరము బలమైనది. మొదటిది చెప్తారా? ఆయన బాహువు అంటే హస్తము బలమైనది. రెండవదిగా ఆయన జ్ఞానము బలమైనది. మూడవదిగా ఆయన స్వరము బలమైనది. మూడవదిగా నాలుగవదిగా మనం చూస్తాం చూడండి, ఒకసారి సామెతల గ్రంథంలోనికి రండి, 18వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చదువుదాం.
యెహోవా నామము బలమైన
యెహోవా నామము బలమైన దుర్గము. ఏం బలమైందంట? నామము అంటే పేరు. పేరులో కూడా బలం ఉంటుందా? కొంతమంది అంటారు పెళ్లి సంబంధాలు చేసినప్పుడు పేర్లలో బలం కలిసి రాలేదంట. అంటే పేరులో ఏముందని వాళ్ళ నమ్మకం? పేరులో బలాలు ఏముండవు. రాజు అని పేరు పెట్టుకున్నాం అనుకోండి, రాజులు అయిపోతామా? మంత్రి అని పేరు పెట్టుకున్నాం, పోలీస్ అని పేరు పెట్టుకున్నాం, అయిపోతామా? పేరు వల్ల కాదు బలం వచ్చేది. బలం ఇవ్వగలిగే దేవుని ద్వారా మనం బలం పొందుకుంటాం. అయితే ఇది మానవులుగా మనకు అసాధ్యము, కానీ యేసుక్రీస్తు వారి నామం ఎట్లాంటిదంట? బలమైనది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంకా ఆయన నామము ఎంత బలమైనది అని మనం ఆలోచన చేస్తే, సాధారణంగా ఆలోచన చేసిన ప్రతీది, బైబిల్ గ్రంథంలో జరిగిన ప్రతి అద్భుత కార్యము ఎవరి నామంలో జరిగింది? మత్స్యకు అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో ఎవరిని చూస్తాం మనం?
క్రుంటివాడు, శృంగారం అనే దేవాలయము దగ్గర భిక్షమడుక్కునేవాడు, మెట్ల దగ్గర కూర్చుని అడుక్కునేవాడు. పేతురు యోహానులు మందిరంలోనికి వెళ్తూ ఉంటే వారి దగ్గర ఏమైనా ఉంటుందేమో, బాగా డబ్బున్న వాళ్ళలాగా అనిపిస్తున్నారు, క్లాస్గా నీట్గా డిగ్నిఫైడ్గా ఉన్నారు, వీళ్ళ దగ్గర ఏమైనా వెండి బంగారం దొరుకుతుందేమో అనుకున్నాడంట. చూడండి, అపోస్తల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం.
పేతురును యోహాను
పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వాని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు వారి నామములో లేచి నడువమని చెప్పిన వెంటనే వాడు దిగ్గున లేచి నడిచాడంట. వారు ఏమి ఆయన అక్కడ ఏమి ఆపరేషన్ చేసి కాళ్ళు బాగు చేయలేదు, కేవలం ఆయన నామములో ప్రకటించిన వెంటనే స్వస్థత కలిగింది. ఈరోజు అనారోగ్యాల్లో ఉన్న, అప్పుల పాలైపోయినా, ఇరుకులు ఇబ్బందులైన ఏ పరిస్థితి అయినా యేసుక్రీస్తు వారి నామము బలమైనది గనక ఆయన నామములో మన ప్రతి అవసరాలు తీర్చబడతాయి. ఆయన మహిమైశ్వర్యములో మన ప్రతి అక్కరలు తీర్చబడతాయి. ఆయన నామములో ప్రార్థన చేసిన ప్రతి కార్యము సఫలమవుతుంది. కారణం ఏంటంటే ఆయన నామము బలమైనది, ఆయన నామములో శక్తి ఉంది. 4వ అధ్యాయంలో కూడా మనం కొన్ని విషయాలను చూస్తాం చూడండి. 4వ అధ్యాయము 30వ వాక్యాన్ని చదవండి ఒకసారి.
రోగులను
రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాపియుండగా.
నీ పరిశుద్ధ
ఎవరి నామములోనంట? యేసు క్రీస్తు వారి నామములో సూచక క్రియలు, మహత్కార్యములు, గొప్ప గొప్ప కార్యములన్నీ ఏ నామములో జరిగాయి? యేసు అనే నామములోనే. ఈ నామము ద్వారా పాపములు క్షమించబడుతున్నాయి. యేసుక్రీస్తు వారి నామములోనే స్వస్థతలు, యేసుక్రీస్తు వారి నామములోనే రక్షణ, ఆయన నామములోనే పాప క్షమాపణ, ఆయన నామములోనే సమాధానము, ఆయన నామములోనే విమోచన, విడుదల, సమాధానము, సమృద్ధి, ఏది కొదువ లేకుండా సమస్తమును అనుగ్రహించగలిగినది ఆయన పరిశుద్ధమైన బలమైన నామం. అందుకే ఆయన నామము బలమైన దుర్గము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
కాబట్టి ఈరోజు ఆలోచన చేయండి, మన దేవుడు బలవంతుడైన దేవుడు అని విన్నాం. ఆయన ఎంత గొప్ప బలవంతుడైన దేవుడు అని విన్నామంటే 1% మాత్రమే మనం వినింది. ఎంత? 1% కూడా ఇంకా లేదు. ఆయన గొప్పతనాన్ని, ఆయన బలాన్ని మనం వివరించాలంటే ఇంకా ఇంతవరకు విన్నవన్నీ 0 పాయింటే, 1% కూడా కాదు. ఇంకా ఆయన గొప్పతనాన్ని, ఆయన బలాన్ని, ఆయన బలము యొక్క గొప్పతనాన్ని వివరించడానికి సమయము చాలదు. ఇంకా రోజులు సరిపోవు, సంవత్సరాలు సరిపోవు. కానీ ఇంతవరకు విన్నవన్నీ కేవలం షాంపిల్ మాత్రమే. అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు బలవంతుడైన దేవుడు. ఏ ఏ విషయాల్లో అని విన్నాం? మొదటిగా దేవుని బాహువు బలమైనది, రెండవదిగా ఆయన జ్ఞానము బలమైనది, మూడవదిగా ఆయన స్వరము బలమైనది, నాలుగవదిగా ఆయన నామము కూడా బలమైనది. బలమైన నామములో అడిగి ప్రతి అవసరతను దేవుని ద్వారా అడిగి పొందుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన, శ్రేష్టమైన, అత్యున్నతమైన పాదములకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. బలవంతుడైన దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. నిజముగా మీరు గొప్ప దేవుడని, బలవంతుడైన దేవుడని వాక్యము ద్వారా వినగలిగే కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు నైనా. ఈ సమయంలో మీరు ఎంత గొప్ప దేవుడో, ఎంత బలమైన దేవుడో మేము వినడానికి మీరు కృప చూపినందుకు స్తోత్రాలు. కేవలం మీ బాహువు ద్వారా, మీ బాహు బలము ద్వారా లక్షల మందిని నడిపించగలిగిన బాహువు బలమైనది తండ్రి, మీకే స్తోత్రాలు. ప్రపంచంలో నిర్మించిన మీ జ్ఞానము బలమైనదని దేవుని వాక్యము ద్వారా విన్నాం తండ్రి. వృక్షములను సహితం, బలమైన కోటలను సహితం విరిచివేయగలిగిన, బ్రద్దలు చేయగలిగిన మీ స్వరము బలమైనది అని మేము విన్నాం తండ్రి, మీకే స్తోత్రాలు. అనారోగ్యంలో ఉన్నవారిని, దీర్ఘకాలిక వ్యాధులలో బాధపడుచున్న వారిని సహితము లేపి నిలవబెట్టగలిగిన, స్వస్థపరచగలిగిన, సూచక క్రియలలో మహత్కార్యములు చేయగలిగిన మీ నామము బలమైనది అని తండ్రి మేము విన్నాం. అంత గొప్ప దేవుడు అయిన నిన్ను తండ్రి మేము ఆరాధించడానికి అర్హులము కాకపోయినా మమ్మల్ని అందరినీ అర్హులుగా మార్చి మీ పాద సన్నిధికి నడిపించినందుకు మీకే స్తోత్రాలు ప్రభా. బలవంతుడు అయిన దేవుడు అయిన నిన్ను ఆరాధించగలిగే కృపను మాకు కూడా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మరొకసారి విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా విన్న వారందరి హృదయాలలో ఈ వాక్యమును ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. మానవులముగా మేము బలహీనులము అయినప్పటికీ బలవంతుడు అయిన దేవుడు నీవు తోడున్నావని ముందుకు కొనసాగి ధైర్యముగా మా కార్యములన్నిటినీ సఫలము చేసుకోగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం.
ఆసక్తితో చేరవచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. రాలేక వెనకబడిపోతున్న వారందరినీ క్షమించండి. ఎందరైతే మైకు ద్వారా వాక్యాన్ని విన్నారో వారి జీవితాలలో కూడా మీ బలమైన నామములు కార్యములు పొందుకోవడానికి మీరే కృప చూపించమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన మా అందరిపై కుమ్మరించుమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.